ॐ नारसिंहाय विद्महे वज्रणकाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
హలో అందరికీ నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్కు. అసలైన సీజన్ లేక మనం వచ్చేసి ఉన్నాం. దసరా సీజన్, దీపావళి సీజన్, ఇప్పటి వరకు శ్రావణ మాసం సీజన్ నడిచింది. బట్ శ్రావణ మాస సీజన్లో మనకు ఎక్కువగా పండగలు గ్యాప్ రావడం వల్ల మనం కొద్దిగా రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఇక నుంచి కంటిన్యూగా మన సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. అలాగే క్యాష్ ప్రైజ్ సంఖ్య కూడా పెంచుకుంటూ పోతూ ఉన్నాం. అంటే ఒకరోజు పదకొండు, మరో రోజు ఇరవై ఒకటి, ముప్పై ఒకటి, నలభై ఒకటి, యాభై ఒకటి ఇట్లా దసరా వరకు పెంచుకుంటూ పోదాం. మరి ఎంతవరకు ఎంతమంది గెలుస్తారో చూద్దాము. సో ఈరోజు ఈ ఛానల్ నుంచి వచ్చి మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంది అంటే, ఒక ఉత్తమ బిజినెస్ మ్యాన్కు ఉండవలసినటువంటి లక్షణం ఏంది అనేది ఒక కామెంట్ రాయండి. పదకొండు రూపాయలు మీ సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ నుంచి క్యాష్ ప్రైజ్ గెలుచుకోండి అని మీ అందరికీ తెలియజేస్తూ మరో వీడియోతో ముందుకు వచ్చిన వరకు మీ నాకు సూరత్ నుంచి.